ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి తొమ్మిది ప్రభు దినం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం. దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. వ్యాఖ్యానాంశం క్రీస్తు శ్రేష్ఠుడు. వ్యాఖ్యానాంశం క్రీస్తు శ్రేష్ఠుడు. వ్యాఖ్యానం: దేవుని నిత్య కుమారుడైన ప్రభు అయిన యేసు పాపము విషయములో తనను తాను బలిగా అర్పించుకునే ఉద్దేశంతో మనుష్యునిగా ఈ లోకానికి వచ్చాడని, ఆయన అందరికంటే అన్నిటికంటే శ్రేష్ఠుడనే వాస్తవాన్ని హెబ్రీ పత్రిక రచయిత తన పత్రిక ఆరంభంలోనే స్థాపించాడు. నేటి మన ధ్యాన వచనంలో శ్రేష్టమైన అనే పదం ఉపయోగించబడింది. ఇది హెబ్రీ పత్రిక అంతటా కనీసం పదమూడు సార్లు కనిపిస్తుంది. ఇలా అనువదించబడిన ఈ పదానికి వాస్తవానికి గొప్పది, ఉన్నతమైనది, మరింత ఉపయోగకరమైనది, మరింత సేవ చేయదగినది లేదా మరింత విశేషమైనది అను అర్థాలు స్ఫురిస్తాయి. ఆ పదమూడింటిలో ఏడు సార్లు ఏడు నుంచి పది అధ్యాయాల్లో కనిపిస్తాయి. ఈ నాలుగు అధ్యాయాలలో ప్రభు అయిన యేసు మరి ఎక్కువైన లేక శ్రేష్టమైన నిబంధనను బట్టి సేవకత్వము జరిగించుచున్నాడని హెబ్రీ పత్రిక ఎనిమిదో అధ్యాయములోను, పరలోకమనే శ్రేష్టమైన పరిశుద్ధ స్థలములో సేవకత్వము జరిగించుచున్నాడని హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయములో, శ్రేష్టమైన బలి అర్పణ వలన తన సేవకత్వము జరిగించుచున్నాడని హెబ్రీ పత్రిక పదో అధ్యాయంలో చదువుతాం. క్రీస్తునందు క్రీస్తు ద్వారా మనకు మరి శ్రేష్టమైనవి అనుగ్రహించబడినవని మనం గ్రహించున్నట్లు ఈ పత్రిక రచయిత స్పష్టంగా కోరుచున్నాడు. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము నలభై వచనం చదవండి. కానీ అంతకంటే ఎక్కువగా ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నిటికన్నా అందరికన్నా గొప్పవాడని మనం అర్థం చేసుకోవాలని ఈ రచయిత అభిలాష. ఆయన ప్రవక్తల కంటే గొప్పవాడు, దేవదూతల కంటే గొప్పవాడు, మోషే కంటే యెహోషువ కంటే గొప్పవాడు, అహరోను యాజకత్వం కంటే గొప్పదైన యాజకత్వం కలిగినవాడు ఆయన. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి ఏడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం వరకు చదివితే ఈ యాజకత్వంలోని వ్యత్యాసం మనకు అర్థమవుతుంది. పాత నిబంధనలోని పరిశుద్ధ స్థలం కంటే బలుల కంటే గొప్పవాడు ఆయన అని హెబ్రీ పత్రిక ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం నుంచి తొమ్మిదో అధ్యాయం పదో వచనం వరకు మనం చదివితే స్పష్టంగా మనకు అర్థమవుతుంది. క్రీస్తు వ్యక్తిత్వము, ఆయన జరిగించిన కార్యము, వాటికి సంబంధించిన ప్రతి అంశము మన ఈ జీవితంలో మనం కలిగి ఉండే ప్రతిదానికంటే మిక్కిలి శ్రేష్టమైనవి.
అలాగైతే మనందరం సమాధానం చెప్పవలసిన ప్రశ్న ఒకటి ఉంది. ఏమిటంటే, అంత గొప్ప వ్యక్తి వెంట పరిగెత్తకుండా మనల్ని మనం పరధ్యానంలో, నిరుత్సాహంలో ఎందుకు పడవేసుకుంటున్నాము? ఈ ప్రభు దినాన మన నేత్రాలు మన ప్రభువు మీద నిలిపి ప్రారంభించుకుందాం. మరింత శ్రేష్ఠుడైన మన ప్రభువును దినమంతా సుస్పష్టంగా చూడగలిగినట్లు మన దృష్టిని సరిచేసుకోవలసిన అవసరం ఉందేమో ఒక్కసారి ఆగి పరిశీలించుకుందాం. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.